Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబేషంలోని. ఇవాళ రెసిపీ వచ్చేసి రోటీస్ అండి. జొన్న రొట్టెలు ఒకే రకంగా కాకుండా వివిధ రకాలుగా డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు ఇలా ఒకసారి ఫాలో అవ్వండి, డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా వేరే కర్రీ ఏమీ అవసరం లేకుండా సింపుల్గా జొన్న రొట్టె రాని వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో చూపించేస్తాను. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను ఓ ప్లేట్ తీసేసుకొని జొన్న పిండి తీసుకున్నాను. ఇక్కడ మీరు ఒకసారి జొన్న పిండి లేదనుకుంటే ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ జొన్న పిండి తీసుకున్నాక కొద్దిగా పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం, కొంచెం జీలకర్ర వేసేసుకొని వీటిని కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని ఫైనల్గా నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ ఇంగ్రీడియంట్ ఆనియన్. ఈ ఆనియన్ జొన్న పిండిలో వేయడం వల్ల మనకి ఎలాంటి స్టఫ్ కర్రీ అవసరం లేకుండా ఈజీగా ఒట్టివే తినేయచ్చు రొట్టెలోని. చాలా టేస్టీగా ఉంటాయి. ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. చాలా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే సన్నగా కట్ చేసుకున్నాం అనుకో రొట్టె కొట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం ఆనియన్స్, ఉప్పు, కారం, జీలకర్ర అన్నీ పట్టే విధంగా బాగా కలిపేసుకొని కొంచెం మరీ అంత హాట్ వాటర్ కాకుండా చేతి పెట్టేదంత హాట్ వాటర్ తీసుకొని కలుపుకోవాలి. ఇక్కడ పిండి అయితే మన తగ్గట్టుగా తీసేసుకొని పిండి ముద్దని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ ఆనియన్ వేసాం కాబట్టి లేట్ అయ్యే కొద్దీ కొంచెం వాటర్ వదులుతుంది, అందుకు కొంచెం రొట్టెలను ఫాస్ట్గా చేసుకోవాలి. లేదంటే పిండిని కొంచెం మనకు కావాల్సినంత తడుపుకొని మిగతా పిండిని ఆరనివ్వకుండా ఒక లేయర్ లాగా కప్పేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఎంతైతే ముద్ద కావాలనుకుంటే అంత ముద్ద తీసేసుకొని మీ ఎక్స్ట్రా పిండిని మటుకు తడి ఆరనివ్వకుండా పైన ఒక లేయర్ లాగా కట్టకుండా ఒక ప్లేట్ మూసేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కింద ఫ్లోర్ మీద కానీ ఎక్కడైనా కానీ ఒక క్లాత్, నేను ఇక్కడ జొన్న రొట్టె రాని వాళ్ళకైతే సింపుల్ ట్రిక్ చెప్తాను. ఒక తడి క్లాత్ తీసేసుకొని అలా ప్లాట్ఫామ్ మీద కానీ ఏదన్నా రొట్టె కొట్టే బండ కానీ ఉంటే అలా దాని మీద వేసేసుకొని తడి క్లాత్ అయితే కింద అయితే తడి క్లాత్ ఉండాలి. మన చేతులను కూడా తడి చేసుకుంటూ రొట్టెని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. జొన్న రొట్టె రాని వాళ్ళైతే ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మనకైతే ఎంతైతే మందం కావాలనుకుంటామో అంత మందం, పలచగా కావాలనుకుంటే పలచగా, ఎలా కావాలనుకుంటే అలా తిక్కేసుకుంటే సరిపోతుంది, చాలా ఈజీగా. అలాగే మీకు జొన్న రొట్టె రాని వాళ్ళకి సింపుల్ వేలో కూడా నేర్చుకోవాలి అనుకుంటే నేను 2 వీడియోలు చేశాను. అవి కింద 2 వీడియోల లింక్ కింద ఇచ్చేసాను, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే నిదానంగా స్లోగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆనియన్ అక్కడక్కడ బాగా తాకుతాయని చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ జొన్న రొట్టె కారం రొట్టె అంటారు. ఇది మా అమ్మ చిన్నప్పుడైతే మాకు ఫీవర్ వచ్చినప్పుడు ఇలా చేసి ఇచ్చేది, చాలా బాగుండే రొట్టెలు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నెక్స్ట్ డేకి అయితే ఇంకా క్రిస్పీగా ఒట్టిగా కాల్చుకున్నాం అనుకో క్రిస్పీగా అయ్యి జొన్న రొట్టెలను ఈజీగా స్నాక్స్గా కూడా తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ వే అయితే చేతితో యాజ్ యూజ్గా కొట్టుకోవడం అండి. ఇలా వీడియోలని ఈ వీడియోలు లింక్ మీకు నేర్చుకోవాలి అనుకుంటే కింద 2 లింకులు వీడియో ఇస్తాను, డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో చూసి జొన్న రొట్టెని డెఫినెట్గా మన రోజులో ఒక రోజైనా అలవాటు చేసుకున్నాం అనుకో ఈజీగా వెయిట్ లాస్ అవుతాం. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్ వేలో సింపుల్ recipes కోసం అయితే మన ఫుడ్ హబ్ శ్యామలను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి. కొంచెం నూనె వేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంతేనండి, మొత్తం కట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఇంకొక జొన్న రొట్టె వచ్చేసి ఇది వచ్చేసి సొరకాయ రొట్టె అండి. ఈ యొక్క సొరకాయ రొట్టెను వెయిట్ లాస్ వాళ్ళైతే సొరకాయని చాలా ఇష్టంగా తింటారు కదా. ఒకసారి వాళ్ళకు తినాలి అనిపించినప్పుడు ఇలా జొన్న రొట్టెలో కూడా కలుపుకొని తిననుకో పిల్లలైనా కానీ ఈజీగా తినేస్తారు. పిల్లలు వెజిటేబుల్ తినని వాళ్ళైతే ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. జొన్న రొట్టెలో కూడా ఇలా వెజిటేబుల్ వేయడం వల్ల హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్ట్గా ఉంటుంది. వెజిటేబుల్ తిన్న ఫీలింగ్ వస్తుంది, అలాగే జొన్న రొట్టె తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. దీనిలోకి ఒక చిన్న మసాలా, కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లము, స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఎర్రకారం మనం వాడము. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ముందుగానే సొరకాయని తురిమి పెట్టుకున్నాం. లేత సొరకాయ అయితే చెక్కు తీయకుండా పైన దాంతో సహా చాప్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను చూపించిన విధంగా తురుము పట్టుకుంటే సరిపోతుంది. అలాగే అక్కడక్కడ ఇత్తనాలు ఉన్నాయి, లేత ఇత్తనాలే, ఏం కాదు, రొట్టెలో కొట్టడానికి కూడా సరిపోతుంది, ఏమి అడ్డం రాదు. ముదురు ఇత్తనాలు అయితే తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ముందుగానైతే జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ఉన్నాయి కదా, ఆ మూడుని పేస్ట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయ తురుము కూడా అందులో వేసేసుకోవాలి. ఇక్కడైతే మనకు వాటర్ ఏం పెద్ద ఎక్కువ పట్టవు, ఎందుకంటే సొరకాయలను ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది. ఒక గుప్పెడు నువ్వులు, ఈ రొట్టెకి ఫ్లేవర్ని తెచ్చేది నువ్వులు. సొరకాయకి కాంబినేషన్ నువ్వులు అయితే చాలా బాగుంటాయి. డెఫినెట్గా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ రొట్టె అంత టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. ఫైనల్గా ఒక్కటే అండి, దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ టేస్ట్ అవ్వడానికి నువ్వులు, ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ వేయడం వల్ల రొట్టె టేస్ట్ రెట్టింపు అవుతుంది. కొంచెం కలర్ కోసం పసుపు. ఇంతేనండి. ఫైనల్గా మొత్తం సొరకాయ వాటర్తోనే కలిపే విధంగా పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ పిండి ఎక్కువైంది అనుకుంటే అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకుంటే పిండి ముద్దలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పిండి కూడా అంతేనండి. మనం ఎక్కువసేపు పెట్టామనుకో సొరకాయలోంచి వాటర్ విడుదలవుతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే కొట్టేసుకోవాలి. లేదంటే మనకి ఎంతైతే కావాలనుకుంటామో అంత కొంచెం కొంచెం తడుపుకుంటూ, ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే కొంచెం కొంచెం తడుపుకుంటూ రొట్టెగా చేసుకుంటే సరిపోతుంది. రొట్టె రాని వాళ్ళైతే ఇలా తడి క్లాత్తో కింద చూపించాను కదా, ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూపించాను, అదేవిధంగా కొట్టేసుకుంటే సరిపోతుంది. చేతికి తడి అంటుకుంటూ మనం చేతితో 4 ఏళ్ళతో స్ప్రెడ్ చేసి సరిపోతుంది. ఎలాంటి చేయి నొప్పి లేదు, ఈజీగా అయిపోతుందండి. రొట్టె రాని వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి తడి బట్టతోని ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎంత పల్చ కావాలనుకుంటే అంత బాగా కొంచెం తిక్కుకుంటే సరిపోతుంది. ఏళ్ళతోనే తడుపుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ వచ్చి ఒట్టి పిండితో కూడా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ చేతితో చూపించాను కదా, ఒట్టి పిండి కింద వేసుకొని అలాగైనా చేసుకోవచ్చు. రొట్టె రాని వాళ్ళైతే ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో మనకు రాలేదు, రొట్టె రాలేదు అనుకోకుండా హెల్తీగా తినాలి, అనుకున్నప్పుడు ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలు వెజిటేబుల్ తినని వాళ్ళకి కానీ ఎలాంటి వాళ్ళకైనా ఈజీగా మనం ఇలా రొట్టెల్లో కొట్టించామనుకో వాళ్ళు ఈజీగా తింటారు. బాగా కొంచెం క్రిస్పీగా కాల్చేవాలి, చాలా టేస్టీగా ఉంటాయి రొట్టెలు. మనము ఇలాంటివి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే, లైట్ డిన్నర్కైనా సరే, ఆఫ్టర్నూన్ లంచ్కైనా తీసుకోవచ్చు. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం కాల్చుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువసేపు రొట్టెని తిప్పామనుకో కొంచెం క్రిస్పీగా అవుతుంది. కొంచెం సాఫ్ట్గా ఉండాలనుకో అప్పుడు కొంచెం కొంచెం తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంతేనండి. ఫైనల్గా చూసారు కదా, చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే the best recipes అని చెప్పొచ్చు. నేను చేసిన ఈ 3 రొట్టెలలో ఫస్ట్ రెసిపీ అయితే ఈ సొరకాయ రెసిపీ. జొన్న రొట్టె అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎలాంటి సైడ్ కర్రీ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వల్ల వేసాం కాబట్టి చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చలేదు అనుకుంటే దీని పక్కకి రాయితా కూడా పెట్టుకొని తినొచ్చు. మనకు కర్రీ ఏమీ అవసరం లేదు. ఇలా ఒక జొన్న రొట్టెతోనే టమ్మీ ఫుల్గా ఈజీగా చేయొచ్చు. వెయిట్ లాస్ వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఇంకొక ప్రాసెస్ అయితే పాలకూర రొట్టె. ఈ పాలకూర రొట్టె కూడా ఒక్కొక్కసారి పిల్లలు పాలకూరని లైక్ చేయరు. పాలకూరలో ఎన్నో పోషకాలు ఉంటాయి కాబట్టి వాటిని తినాలని మనం చాలా బాధపడతాం. అలాంటి పిల్లలకైతే ఇలా పాలకూర రొట్టెలు చేసి పెట్టండి, చాలా ఈజీగా తింటారు. అలాగే వాళ్ళకి కొంచెం కలర్ టెంప్టింగ్ కోసం గ్రీన్ చపాతీ అనడము, ఏదో ఒక పేరు పెట్టి దానికి ఇచ్చామనుకో వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇలా రాయితాతో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఉట్టి చపాతీ అయినా తినేయచ్చు. నేను సైడ్ డిష్గా రాయితా పెట్టించాను. అలా అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా అయితే ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ 3 రెసిపీస్ని ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ పాలకూరని తీసుకున్నాను. పాలకూరని కడిగి నీట్గా కొంచెం ఆయిల్లో పచ్చిమిర్చి, అల్లము, పచ్చిమిర్చి స్పైసీ గట్టిగా తీసుకున్నాను. పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర వీటిని నూనెలో బాగా వేయించుకోవాలి. ఎందుకంటే పాలకూర పచ్చి వాసన పోతేనే చపాతీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలా వేయించి పెట్టుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకొని మనకి ఎంతైతే కావాలనుకున్నా నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో జొన్న పిండి అయినా తీసుకోవచ్చు. పాలకూర పేస్ట్ని అందులో వేసేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అండి, మనకు తగినంత వాటర్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గ కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంతేనండి. ఈ యొక్క రెసిపీ అయితే చాలా టేస్ట్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. చపాతీ అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఫైనల్గా అయితే నేను ఇక్కడ నూనె యాడ్ చేయలేదు, నెయ్యి యాడ్ చేశాను. నెయ్యి యాడ్ చేయడం వల్ల పిల్లలకి హెల్దీ అండి. అలాగే మనం కూడా రోజు ఒక 2 స్పూన్ నెయ్యి తినొచ్చు, చాలా హెల్దీ అండి. ఇది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా లేదంటే 10 మినిట్స్ మన టైంని బట్టి రెస్ట్ ఇచ్చామనుకో చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ యొక్క చపాతీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం అల్లం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఉట్టిదైనా చాలా బాగుంటుంది. ఏం లేదు, మిగతా ప్రాసెస్ అంతా మనం చపాతీ అయితే ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. నేను మిగతా జొన్న రొట్టె ప్లేస్లో కూడా ఇలా చపాతీ పిండి వేసుకొని కూడా చేయొచ్చు. కానీ జొన్న రొట్టె టేస్ట్ జొన్న రొట్టె అయితే, చపాతీ టేస్ట్ చపాతీదే. ఎప్పటికైనా జొన్న రొట్టె చాలా హెల్దీ అని చెప్పొద్దు. హెల్దీ ప్లేస్లో ఫస్ట్ ఉండేదైతే జొన్నలు, తర్వాత వచ్చేసి గోధుమలు.
ఫస్ట్ అయితే జొన్న పిండినే ప్రిఫర్ చేయండి. నేనైతే రెండు అవే చూపించాను కదా అని మూడోది గోధుమ పిండితో చూపించాను. ఇంతేనండి, చపాతీలా చేసేసుకొని కొద్దిగా పైన ఇష్టం ఉంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే మనం డైట్ మెయింటైన్ చేసే వాళ్ళతో ఆయిల్ స్కిప్ చేసి ఉట్టిదైనా తినవచ్చు. లేదా ఎందుకంటే మనం ఫస్ట్ స్టార్టింగ్లో నెయ్యి వేసుకున్నాం కాబట్టి కొంచెం నాకు ఇష్టం కొద్దీ నేను కొంచెం ఆయిల్ వేసేసుకొని కాల్చుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా weight loss recipes అయితే ఈ మూడు డెఫినెట్గా ట్రై చేయండి. వీక్లీలో మనకి ఇలా ఒక మెనూ తయారు చేసుకున్నాం అనుకో డెఫినెట్గా ఈజీగా weight loss అయిపోతాం, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండే weight loss తగ్గొచ్చు మనము. అలాగే నెక్స్ట్ వచ్చేసి దీని సైడ్ డిష్గా రైతాకి వచ్చేసి నేను ఇక్కడ ఆనియన్స్ని, క్యారెటు, దోసకాయని, పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. క్యారెట్, దోసకాయ మటుకు తురుముకున్నాను. మీకు ఒకవేళ తురుమేది ఇష్టం లేదుకుంటే ముక్కలు కూడా చేసుకోవచ్చు. పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే కొంచెం ఇట్లా తురుముకుంటే వాళ్ళు ఈజీగా తినేస్తారు, వాళ్ళకి తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది, వెజిటేబుల్ తిన్న ఫీలింగ్ మనకు కూడా వస్తుంది. కొంచెం కొత్తిమీర వేసేసుకుని టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇంతేనండి, ఈ రాయితా కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా హెల్తీగా ఉంటుంది. హెల్దీ వేలో పిల్లలకి ఇలా ఇచ్చామనుకో బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ లేదంటే నైట్ డిన్నర్ కానీ ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రైతా వచ్చేసి ఇట్లా రొట్టెలకే కాకుండా బిర్యానీలో కానీ వెజిటేబుల్ పలావ్స్లో ఎందులోకైనా రైతా చేసేటప్పుడు ఉత్త ఆనియనే కాకుండా ఇలా వెజిటేబుల్ వేయడం వల్ల వెజిటేబుల్ తిన్న ఫీలింగ్ వస్తుంది, టమ్మీ కూడా ఫుల్ అవుతుంది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching video.